హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల మేకల ఫార్మ్స్కి central government national livestock mission scheme తీసుకొచ్చింది. ఈ స్కీమ్ని చాలామంది NLM అని కూడా పిలుస్తారు. ఈ స్కీమ్ 2021 జూలైలో స్టార్ట్ చేయడం జరిగింది. 2026 మార్చి వరకు అమల్లో ఉంటుంది. దీంట్లో మొత్తం ప్రాజెక్ట్ వచ్చేసి 1 CRగా కోట్ చేయడం జరిగింది. దీంట్లో మనకు ఫస్ట్ ఉండవలసింది 5 acres land ఉండాలి. ఓన్ ల్యాండ్ అయితే ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ ఓన్ ల్యాండ్ లేనట్టయితే లీజు కూడా తీసుకోవచ్చు. ఒకే ఫ్యామిలీ నుండి అయితే లీజు నోటరీ తీసుకుంటే సరిపోతుందండి. మనకు తెలిసిన వాళ్ళ దగ్గర నుండి మనం లీజ్ తీసుకున్నట్టయితే రిజిస్టర్ లీజ్ అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. మినిమం 5-7 ఇయర్స్ ఉంటే సరిపోతుంది. మరి 5 acres ఒకటే దగ్గర ఉండాలా అంటే కొంతమందికి ఒకటే దగ్గర ఉండకపోవచ్చు. 2-3 సర్వే నెంబర్స్లో ఉన్నా ఏం ప్రాబ్లం లేదు. దీనికి మనం ఇండివిజువల్గా అప్లై చేసుకోవచ్చు, గ్రూప్గా కూడా అప్లై చేసుకోవచ్చు. బ్యాంక్ లోన్ ద్వారా ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. మన దగ్గర డబ్బులుండి సొంతగా కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. బ్యాంక్ లోన్ అయితే 40 lakhs loan తీసుకోవాలి. సబ్సిడీ వచ్చేసి 50 lakhs subsidy, beneficiary share వచ్చేసి 10 లక్షలు ఉండాలి. ప్రాజెక్ట్లో అనిమల్స్ వచ్చేసి 525 అనిమల్స్ ఉండాలి. 25 males, 500 females. Bank loan కాకుండా సొంత డబ్బులు పెట్టుకునేవారు బ్యాంక్ గ్యారెంటీ పత్రం ఇవ్వాల్సి ఉంటుంది. దరఖాస్తుదారుని వాటా తెలిపే బ్యాంక్ స్టేట్మెంట్. ఇంత పెద్ద ప్రాజెక్టు అందరు చేయలేరని డిసెంబర్ 2022లో ఈ పథకంలో కొన్ని మార్పులు చేర్పులు చేశారండి. మనం దీంట్లో చూసినట్టయితే లబ్ధిదారుని వాటా వచ్చేసి మొత్తం ప్రాజెక్టులో కనీసం 10% ఉండాలి. 20 lakhs project చూసినట్టయితే 100 ఆడవి, 5 మగవి. సబ్సిడీ వచ్చేసి 10 లక్షలు, బ్యాంక్ లోన్ వచ్చేసి 8 లక్షలు, లబ్ధిదారుని వాటా 2 లక్షలు. మరి మేము సొంతగా పెట్టుకుంటామండి, బ్యాంక్ లోను కాకుండా మేము సొంతగా పెట్టుకుంటాం, మా దగ్గర డబ్బులు ఉన్నాయన్నట్టయితే సొంతగా కూడా పెట్టుకోవచ్చండి. కాకపోతే 8 లక్షలు మీ సొంతగా పెట్టుకొని బ్యాంక్ లోన్ నుండి 2 లక్షలు పెట్టుకోవచ్చు. కింద చూసినట్టయితే మీకు ఏ ప్రాజెక్టు కోసం అయితే మీరు చూస్తున్నారో ఆ ప్రాజెక్టు దీంట్లో మీరు చూసుకోవచ్చు. 1 CR project చూసినట్టయితే కాస్ట్ ఆఫ్ ఎనిమల్స్ అండి. ఫీమేల్స్ వచ్చేసి 500 ఉండాలి. 500 గాను
59,50,000గా కోట్ చేశారండి.
మేల్ వచ్చేసి 25 ఉండాలి. వీటికి 3,80,000గా కోడ్ చేశారు. మొత్తం చూసుకున్నట్టే అనిమల్స్కి 525 అనిమల్స్కి 63,30,000గా కోడ్ చేశారండి. దీంట్లో అనిమల్ షెడ్ వచ్చేసి 24,75,000గా కోడ్ చేశారు. ఎక్విప్మెంట్ అంటే మనకు షెడ్లో కావాల్సిన పరికరాలు, పనిముట్ల కోసం 2,53,750గా కోడ్ చేశారు. చాప్ కటర్ అండి, కటింగ్ మిషన్, మనం జీవాలకు గనక సైలేజ్ గడ్డి కడిగేయడానికి చాప్ కటర్. ట్రాన్స్పోర్ట్ కాస్ట్ అండి, అంటే మీ షెడ్ లొకేషన్ నుండి 100 km 150 km నుండి మీరు జీవాలను కనుక తీసుకొచ్చినట్టయితే వాటికయ్యే ఖర్చు కూడా దీంట్లో మనకు ఇంక్లూడ్ చేశారండి. దానికి కూడా మనం సబ్సిడీ వర్తిస్తుంది. ఇన్సూరెన్స్ కాస్ట్ అండి, 1 ఇయర్కి చూసినట్టయితే మొత్తం ఎనిమల్స్కి వచ్చేసి 525 ఎనిమల్స్కి 63,30,000గా కోట్ చేశారు కదా. దీంట్లో 5% ఇన్సూరెన్స్ మనం చేపియాలండి జీవాలకి.
మిస్లీనియస్.
దీంట్లో మనం చూసినట్టయితే ప్లంబింగ్ కావచ్చు, ఆ పైపులకు కానీ, ఎలక్ట్రీషియన్ కావచ్చు, కరెంటు సంబంధించిన వస్తువులు కావచ్చు, లేకపోతే ల్యాండ్ మనం షెడ్ ఎడ పెట్టుకుందాం అనుకుంటున్నామో ఆ ల్యాండ్ చెట్లు కానీ, క్లీనింగ్ అంటే దానికి సంబంధించి కావచ్చు, అడిషనల్గా పనులు ఉన్నా కానీ దీంట్లో మనము ఫోడర్ కల్టివేషన్, దీంట్లో మనం పెట్టే 5 ఎకరాలలో జీవాలకి మేత కోసం అని చెప్పి దీనికి కూడా మనం దీంట్లో సబ్సిడీ ఇస్తున్నారండి.
ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
మామూలుగా మనం ల్యాండ్ 5 ఎకరాలు అయితే ఏది ఉందో దానికోసం దాన్ని సాగు చేయడానికి కానీ, దానికి అయ్యే విత్తనాల ఖర్చు కానీ, దానికి అయ్యే మందులు కానీ
దీంట్లో మనము ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
టోటల్గా మనం ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి చూసినట్టయితే 1,00,1325 రూపీస్గా మనం చూడవచ్చు. 1 కోటికి తగ్గకుండా మీరు ప్రాజెక్ట్ రిపోర్టు చేయించుకోవాలి. దీంట్లో మనం అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ చూసినట్టయితే మెయిన్గా వచ్చేసి ప్రాజెక్ట్ రిపోర్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ మీ దగ్గరలో ఉన్న వెటర్నరీ డాక్టర్ని అడిగినా ఇస్తాడు, లేకపోతే మీకు తెలిసిన చార్టర్డ్ అకౌంట్ని కలవండి. దీని పట్ల అవగాహన ఉంటేనే చేపియండి, లేకపోతే మీ దగ్గరలో ఉన్న ఎవరన్నా NLM ఈ స్కీమ్లో గొర్రెలు కానీ మేకలు కానీ పెట్టిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎక్కడ చేయించారో ఆ ప్రాజెక్ట్ రిపోర్టు అక్కడ మీరు చేయించుకుంటే ఏ ప్రాబ్లం ఉండదండి. మిగతా డాక్యుమెంట్ చూసినట్టయితే ఆధార్ కార్డు, పాన్ కార్డు, భూమి పత్రాలు, మీ పాస్బుక్ భూమి సంబంధించిన పత్రాలు, ఒకవేళ మీరు లీజ్ తీసుకున్నట్టయితే లీజ్ ఒప్పంద పత్రం, GPS కెమెరాతో తీసిన స్థలం ఫోటో. మీరు ఎక్కడైతే షెడ్ కట్టాలనుకుంటున్నారో అక్కడ GPS కెమెరాతో ఒక ఫోటో తీయాలి. ఇంతకుముందు నార్మల్గా స్థలాన్ని తీస్తే సరిపోతుండే, ఇప్పుడు వారు స్థలంతో పాటు ఎవరైతే అప్లై చేస్తున్నారో ఆ స్థలంలో కూడా అప్లికెంట్ కూడా ఫోటో దిగాల్సి ఉంటుంది. చిరునామా, దరఖాస్తుదారుని ఫోటో, బ్యాంక్ శాంక్షన్ లెటర్ అండి. మీరు ఎంతైతే బ్యాంక్ నుండి శాంక్షన్ చేసుకుంటున్నారో శాంక్షన్ లెటరు, బ్యాంక్ చెక్ మరియు బ్యాంక్ మ్యాండేటరీ పత్రం, గొర్రెల మేకల పెంపకంలో అనుభవం ఉన్నట్టు సర్టిఫికెట్. ఇది మీకు మీ వెటర్నరీ డాక్టర్ని అడిగితే ఇస్తారండి. ఏం లేదండి, డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్ ఉండే ఉంటే మనమే దీనికి అప్లై చేసుకోవచ్చు. మనం అప్లోడ్ చేసిన తర్వాత స్టేట్ వాళ్ళకి ఫార్వర్డ్ అవుతుందండి. వాళ్ళు మన ఫైల్ కరెక్ట్ ఉందా, ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అని చూస్తారండి. ఒకవేళ మన ఏమైనా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ రిటర్న్ మనకే మెన్షన్ చేస్తారండి. అది రిమార్క్స్ ఏమైతే మనకు ఒకవేళ రిమార్క్స్ ఏదైనా ఉండే ఉంటే మెన్షన్ చేసి వాళ్ళు రిటర్న్ పంపేయడం జరుగుతుంది. దానికి ఏం పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మనం దాన్ని కరెక్షన్ చేసుకొని అప్లోడ్ చేస్తే సరిపోతుంది. స్టేట్ వాళ్ళు సెలెక్ట్ చేశారంటే మీ ఫైలు మళ్ళీ మీరు ఏదైతే బ్యాంక్ పెట్టుకున్నారో ఆ బ్యాంక్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. బ్యాంక్ వాళ్ళు కూడా ఆ లోన్ శాంక్షన్ చేసి మళ్ళీ స్టేట్ వాళ్ళకు పంపించడం జరుగుతుంది. స్టేట్ వాళ్ళు దాన్ని సెంట్రల్ వాళ్ళకు పంపించడం జరుగుతుంది. సెంట్రల్ నుంచి కూడా వాళ్ళు ఇతనికి మేము సబ్సిడీ ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పి ఫైనల్ సబ్మిషన్ అనేది ఉంటుందండి. ఆ ఫైనల్ సబ్మిషన్ అనే అయిపోయేంత వరకు మీరు షెడ్ కానీ ఏం కానీ స్టార్ట్ చేయకుండా ఉంటే చాలా మంచిది. ఒకవేళ మీరు షెడ్ కనుక స్టార్ట్ చేసినట్టయితే, మేము అప్లై చేసినామని షెడ్ కనుక స్టార్ట్ చేసినట్టయితే వారు ఇది పాత షెడ్ అని చెప్పి మీకు రిటర్న్ కొట్టే అవకాశం ఉంది. అందుకే వాళ్ళు ఫైనల్ మేము ఇతనికి సబ్సిడీ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము అని చెప్పి వాళ్ళు పైనుంచి మనకు పంపేంత వరకు మనము దీంట్లో మన మొబైల్లో కానీ మన సిస్టంలో కానీ మనము చెక్ చేసుకుంటూ ఉండాలి. మీకైనా డౌట్స్ ఉంటే మీ దగ్గరలో ఉన్న వెటర్నరీ డాక్టర్ని కలవండి. వారు మీ డౌట్స్ అన్నిటికీ క్లారిఫై ఇస్తారు. ఒకవేళ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ ఈ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ స్కీమ్లో నాటుకోళ్ళు, పందులు, పశుగ్రాసం, సైలేజ్ మేకింగ్ యూనిట్స్ కానీ మీరు దీంట్లో అప్లై చేసుకోవచ్చు. వీటి గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.